ఆటోమేటిక్గా నీకు 60 ఏళ్ళు ఇప్పుడు 55 సంవత్సరాలు నాకు చెప్తున్నాను ఎగ్జాంపుల్. నేను ఎక్కడ దూరం నుంచి కూడా చదువుతాను. చిన్నప్పటి నుంచి మేము
అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం కుజ్జలి గ్రామ పంచాయతీలో గల జోడిమామిడి గ్రామంలో గురువారం నాడు డ్రగ్స్ మరియు సారారహిత ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ అవగాహన కార్యక్రమంలో visakha, అనకాపల్లి, అల్లూరి జిల్లా ప్రొహిబిషన్ మరియు excise department deputy commissioner Sri Ramachandra Murthy పాల్గొన్నారు.
ఎంత చిన్నప్పటి నుంచి మేము కూడా పల్లెటూరు నుంచి చూడమే కదా. మేము అప్పుడు మేము స్కూల్కి వెళ్ళాలంటే మినిమం 6 కిలోమీటర్లు నడిచిపోయేవాడిని. నేను 6 కిలోమీటర్లు నడిచిపోయేవాడిని స్కూల్కి. నేను నాకు మా నాన్నగారు వాళ్ళు కలిపి వేసి పొలం చేసుకునే వాళ్ళు కలిపి నడిచిపోయేవాడిని. వాళ్ళు ఆ రోజుల్లో కూడా పొద్దు
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డ్రగ్స్ మరియు సారాకు దూరంగా ఉండాలి అని, వాటి జోలికి వెళ్లి జీవితాలు పాడు చేసుకోవద్దు అని డిప్యూటీ కమిషనర్ అన్నారు. మంచి అలవాట్లు ఉంటేనే ఆరోగ్యం బాగుంటుంది అని, ఆరోగ్యం బాగుంటేనే మన జీవితం బాగుంటుంది అని ఆయన అన్నారు. అలాగే డ్రగ్స్ మరియు సారాకు వ్యతిరేకంగా ఉండాలి అని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాడేరు ఎక్సైజ్ సిఐ, ఎక్సైజ్ సిబ్బంది, పేసా కమిటీ అధ్యక్షుడు కె శివకుమార్, టీచర్ విజయ్ కుమార్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఎంత చిన్నప్పటి నుంచి మేము కూడా పల్లెటూరు నుంచి చూడమే కదా. మేము అప్పుడు మేము స్కూల్కి వెళ్ళాలంటే మినిమం 6 కిలోమీటర్లు నడిచిపోయేవాడిని. నేను 6 కిలోమీటర్లు నడిచిపోయేవాడిని స్కూల్కి. నేను నాకు మా నాన్నగారు వాళ్ళు కలిపి వేసి పొలం చేసుకునే వాళ్ళు కలిపి నడిచిపోయేవాడిని. వాళ్ళు ఆ రోజుల్లో కూడా పొద్దు మానపోయినా కూడా ఇంకా మానట్లేదు. అంటే ఆ విలేజ్ వాడు పట్టించినా మళ్ళీ వాడు మీ మీదకి ఏమైనా వచ్చినా కూడా బాధే బాధ్యత, అది మేము చూసుకుంటాం. వాడిని ఏం చేయాలో మేము నిర్ణయం తీసుకుంటాం. అది మీరు నిజాయితీగా ఉండి ఉన్నంతకాలం మాకు హెల్ప్ చేసినంతకాలం మేము నిజాయితీగా మేము హెల్ప్ చేస్తాం. మీరు ఆలోచించుకోండి, మీ అంతటి మీ ఆరోగ్యం కాపాడుకోండి. మీ ఆరోగ్యం మీరు కాపాడుకుంటే బాగుంటారు, మీ పిల్లలు చదువుకుంటారు. మీ వల్ల ఎవరి ఇంట్లో అయినా సరే వాళ్ళ తల్లిదండ్రుల వల్ల చూసి పిల్లలు కూడా డెవలప్ అవుతారు. వేరే వాళ్ళని చూసి పిల్లలు డెవలప్ కారు, మీ తల్లిదండ్రులను చూసి పిల్లలు డెవలప్ అవుతారు. అది ఆటోమేటిక్గా నీకు 60 ఏళ్ళు, నేను ఇప్పుడు 55 సంవత్సరాలు నాకు చెప్తున్నాను నేను ఎగ్జాంపుల్. నేను ఎక్కడ దూరం నుంచి కూడా చదువుతాను. ఆరోగ్యవంతమైన పిల్లల కోసం నులి పరుగులు నింపేద్దాం, నేను చదువుతా. మీరు ఏమైనా చదువుతారా ఇక్కడి నుంచి? ఎందుకు లాస్ట్లో ఏం రాసి లాస్ట్ ఆకస్మిక మరణం.
అంటే 65 సంవత్సరాలు సుపారంగా ప్రశాంతంగా బతకాల్సిన వాడు 30 సంవత్సరాలకే కుటుంబం అన్నీ వస్తూనే ఉంటాయి. ఆ ఉద్దేశంతో గవర్నమెంట్ ముందు వీళ్ళందరికీ ఒక గ్రామ సభ పెట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ముందు చేయండి. ప్లస్ అసలు సార్ ఎలా తయారు చేస్తారు? మన ఇంట్లో పనికిరాని నీళ్లు, మన ఇంట్లో వాడని బెల్లం, మన ఇంట్లో వాడని నీళ్లు, మన ఇంట్లో వాడని యూరియా, మళ్ళీ మీలో ఆరోగ్యం పాడైపోతుంది. అందరూ కూడా మీకు దీనివల్ల ఇట్లా ఇబ్బంది ఉంటుందని పబ్లిక్కి చెప్పి గవర్నమెంట్ మమ్మల్ని పంపించింది. మీ చేతుల్లోనే ఉంది. వేరే వాళ్ళు ఏం చెప్పరు. మన ఆరోగ్యం, మన ఫ్యామిలీ, మన అంతా కూడా మన చేతిలోనే ఉంటుంది. సరే, కొద్దిగా అర్థం కాకపోతే చెప్పడానికని మేము ఉన్నాం కాబట్టి మేము చెప్తున్నాం మీకు దీనివల్ల ఇట్లా ఉంటుంది. ప్లస్ మీలో మీ చుట్టుపక్కల వాడు మీ మాట వినపోయినా ఇది నేను ఇదంతా ఒక ఎత్తు. రెండో ఎత్తు ఏంటంటే మేమేం చేస్తాము, మేము ఒకసారి తహసీల్దార్ ముందు బయట అవుట్ చేస్తాం. 2 లక్షల రూపాయలకి పూచికత్తు తీసుకుని నేర్చుకోవాలి.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన manyam న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.